Hi friends, welcome to Shanti vlogs. మ్యాంగోస్తో చాలా చాలా రెసిపీస్ చేశాం కదా. అన్నిటికన్నా best super recipe bread mango custard. ఇది చాలా చాలా టేస్టీగా ఉంది, చేసుకోవడం కూడా చాలా ఈజీ. ఎవరైనా గెస్ట్లు వచ్చినప్పుడు చేసి పెట్టారంటే ఈ స్వీట్ తిని మైమర్చిపోవాల్సింది అంతే. బర్త్డే పార్టీలకు కూడా ఈ స్వీట్ సూపర్గా ఉపయోగపడుతుంది. ఇంకెందుకు ఆలస్యం, చూసేద్దామా? ఫస్ట్ స్టవ్ ఆన్ చేసుకొని కడాయి పెట్టి రెండు మూడు స్పూన్లు నెయ్యి వేసుకోవాలి. ఇది కొంచెం హీట్ ఎక్కిన తర్వాత కొన్ని జీడిపప్పు పలుకులు, కొంచెం బాదం పలుకులు, కొంచెం పిస్తా పలుకులు రెండు రెండు స్పూన్లు వేసుకోవాలి. వేసుకొని ఇవి చక్కగా దోరగా ఫ్రై చేసుకోవాలి. ఇవి మంచి కలర్ వచ్చి క్రిస్పీగా అయ్యేంత వరకు వీటిని మీడియం ఫ్లేమ్లో రోస్ట్గా ఫ్రై చేసుకోవాలి. ఈ స్వీట్కి మ్యాంగో బాగా పండింది అయితే బాగుంటుంది. ఇవి చక్కగా మంచి కలర్ వచ్చేసినవి. వీటిని ఒక గిన్నెలోకి తీసేసుకోవాలి. వీటిని పక్కన ఉంచుకొని లాస్ట్లో వేసుకుంటే క్రిస్పీగా చాలా బాగుంటాయి. ఇవి పక్కన పెట్టుకొని ఇప్పుడు ఒక కప్పుతో సేమియాలు వేసుకోవాలి. కరెక్ట్గా ఈ కప్పు అయితే సరిపోతుంది. ఇవన్నీ కూడా మంచి కలర్ వచ్చేంత వరకు రోస్ట్గా ఫ్రై చేసుకోవాలి. ఇవి ఎంత బాగా వేగితే ఈ రెసిపీ అంత బాగుంటుంది. ఇవన్నీ కూడా ఈవెన్గా వేయించుకోవాలి. ఇవి అంత కలర్ వచ్చేలా వేయించుకుంటేనే ఒకదానికొకటి అంటుకోకుండా స్టిక్కీ స్టిక్కీగా ఉంటాయి. ఇలా మంచి కలర్ వచ్చిన తర్వాత ఇప్పుడు ఒక లీటర్ పాలు పోసుకోవాలి. ఒక త్రీ ఫోర్ మినిట్స్ వీటిని చక్కగా ఇలా కలుపుతూ ఉండాలి. ఈ రెసిపీకి క్రీమీ మిల్క్ అయితే చాలా బాగుంటాయి. చికెన్ పాలు తీసుకొని ఇలా సేమియాలు ఉడికేంత వరకు హై ఫ్లేమ్లో పెట్టుకొని కలుపుతూ ఉండాలి. ఇలా సేమియాలు ఉడికి దగ్గర పడుతుంది అన్నప్పుడు ఇందులోకి షుగర్ వేసుకోవాలి. బెల్లం వేసుకున్నా పర్వాలేదు, నేనైతే హాఫ్ షుగర్ హాఫ్ బెల్లం వేసాను. Three by fourth cup sugar వేసుకోవాలి. దానికన్నా ముందు సేమియాలు ఉడికినాయా లేవా చూసుకోవాలి. చూసుకొని ఇప్పుడు three by fourth cup sugar వేసేసుకొని కొంచెం ఉడికిన తర్వాత ఇందులోనే ఒక గిన్నెలో one and half spoon custard powder వేసుకొని పాలతో కలుపుకోవాలి.
ఇలా పాలతో ఉండలు లేకుండా కలుపుకొని ఈ కస్టర్డ్ పౌడర్ వేసుకొని టూ త్రీ మినిట్స్ దగ్గర పడేంత వరకు మరగనివ్వాలి. ఇలా మరిగిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని ఇందులోనే ఒక కప్ మ్యాంగో ప్యూరీ వేసుకోవాలి. మ్యాంగో పీసెస్ని మిక్సీలో వేసుకొని చక్కగా ఇలా పేస్ట్ చేసుకొని ఇది వేసుకొని మొత్తం కలిసేలాగా కలుపుకోవాలి. ఇలా ఇది మొత్తం కలిసిన తర్వాత హాఫ్ కప్ ఇలా బెల్లం తురుము వేసుకొని ఒకసారి కలిపేసుకొని దీన్ని చల్లారనిచ్చుకోవాలి. బెల్లం ఎక్కడ పలుకులు లేకుండా ఈ వేడి మీదే ఒకసారి కలిపేసుకోవాలి. ఇలాగా బెల్లం కలిసిన తర్వాత ఒక స్పూన్ యాలకు పొడి చల్లుకోవాలి. దీన్ని ఇప్పుడు ఒకసారి కలుపుకొని పక్కన ఉంచుకోవాలి. ఈ సేమియా కీర్ రెడీ అయింది. ఇప్పుడు సెకండ్ స్టెప్కి వెళ్ళిపోదాం. ఒక మ్యాంగోని తీసుకొని ఇలా హాఫ్ కట్ చేసుకొని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. అసలు మ్యాంగోతో ఎన్ని రెసిపీస్ చేసినా ఇంకా ఇంకా కొత్తగా చేయాలని అనిపిస్తుంది. ఈ మ్యాంగో రెసిపీస్ అంత టేస్టీగా ఉంటున్నాయి. ఇలా చిన్న చిన్న స్లైసెస్గా కట్ చేసుకొని వీటిని ఒక గిన్నెలోకి తీసుకొని ఇప్పుడు బ్రెడ్ స్లైసెస్ తీసుకొని ఈ బ్రౌన్ కలర్ పార్ట్ అంతా కట్ చేసుకొని కొన్ని ట్రయాంగిల్ షేప్లో కట్ చేసుకోవాలి. మరికొన్ని ఇలా రోల్ చేసుకోవాలి. రెండు మోడల్స్లో చేసుకోవచ్చు. ఇలా ఈ షేప్లో కట్ చేసుకున్న వాటిలో ఇలా మ్యాంగో పీసెస్ పెట్టుకొని దీన్ని ఇలా స్టఫింగ్ చేసుకోవాలి. ఇలా చేసుకున్న వీటిని ఒక ట్రేలో వేసుకొని దీనిపైన ఆ కస్టర్డ్ కీర్ వేసుకోవాలి. దీని ఫ్లేవర్, దీని టేస్ట్ కూడా సూపర్గా ఉన్నాయి. చూస్తుంటేనే నోరు ఊరిపోతుంది. పిల్లలైతే చాలా ఇష్టంగా తింటారు. ఇది ఫ్రిడ్జ్లో పెట్టుకొనైనా తినొచ్చు, లేదంటే బయట ఉంచుకొనైనా తినొచ్చు. మొత్తం ఈ స్వీట్ అంతా కూడా దీనిపైన ఫిల్ చేసేసుకోవాలి. ఫుల్గా ఫిల్ చేసుకుంటేనే ఇది పీల్చుకొని బాగుంటుంది. ఇప్పుడు రోల్ చేసుకుందాం. ఇలా రోల్ చేసుకున్న ఈ బ్రెడ్ మీద మ్యాంగో పీసెస్ వేసుకొని ఒక పక్కన చివరంచుల్లో ముందుగా చేసుకున్న ఈ కస్టర్డ్ని కొద్దిగా వేసుకొని చేత్తో ప్రెస్ చేసుకోవాలి. ఇప్పుడు దీన్ని చక్కగా రోల్ చేసుకొని స్టఫింగ్ చేసుకోవాలి. ఈ రోల్ అయితే ఫుల్గా నానిన తర్వాత చాలా టేస్ట్గా ఉంది.
ఇలాగే మొత్తం నాలుగు కూడా చేసుకొని వీటి మీద కూడా ముందుగా తయారు చేసిన కస్టర్డ్ కీర్ని వేసుకోవాలి. బయట బోల్డ్ బోల్డ్ రేట్లు పెట్టి కొనే కన్నా ఇంట్లో చేసి పెడితే ఎక్స్ట్రా రుచితో చాలా టేస్టీగా ఉంటాయి. పిల్లలైతే చాలా ఇష్టంగా తింటారు. దీనిపై ఐస్ క్రీమ్ వేసుకున్నా గులాబ్ జామ్ వేసుకున్నా కూడా చాలా రుచిగా ఉంటాయి. ఇలా రోల్స్ పెట్టి దీనిపైన కూడా ఈ కస్టర్డ్ కీర్ని అప్లై చేసుకోవాలి. ఇది కూడా ఫుల్గా నింపేయాలి. ఈ బ్రెడ్ మొత్తం ఈ జ్యూస్ని పీల్చుకొని లోపల మ్యాంగో టేస్టు, పైన బ్రెడ్, ఆ పైన ఈ కస్టర్డ్ కీర్ చాలా టేస్టీగా ఉంది. దీనిపైన ముందుగా మనం వేయించి పెట్టుకున్న ఈ డ్రై ఫ్రూట్స్ని డెకరేట్ చేసుకొని సర్వ్ చేసుకుంటే ఎవరైనా ఈ స్వీట్ తిని ఫిదా అయిపోవాల్సిందే, అంత టేస్టీగా ఉందండి. తప్పకుండా ట్రై చేస్తారు కదూ. ఈ స్వీట్ ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ సెక్షన్లో తెలియచేయడం మాత్రం మర్చిపోవద్దు. మూడు రకాలుగా చేసాను. మూడోది ఏంటంటే ఈ మిగిలిన కీర్ని ఒక గ్లాసులో వేసుకొని ఇప్పుడు దీనిపైన మిగిలిన మ్యాంగో పీసెస్ని కూడా డెకరేట్ చేసుకొని ఆ పైన ఒక గులాబ్ జామ్ వేస్తే ఉంటుంది మరి, చాలా రుచిగా ఉంది. అంటే ఇది ఏ కాంబినేషన్కైనా సరే సూపర్గా సెట్ అయిపోతుంది. ఈ స్వీట్ మీకు నచ్చింది కదా, నచ్చితే ఒక లైక్ ఇవ్వడం మాత్రం మర్చిపోవద్దు. చివరిగా చిన్న టిప్, మీకు నచ్చితే ఒక లైక్ ఇవ్వండి. ప్రతి చిరునవ్వు ఆనందాన్నే కాదు, లెక్కలేనంత బాధను కూడా దాచగలదు. అంతే కదండి. అందుకు ఎప్పుడూ నవ్వుతూ అందరినీ నవ్విస్తూ ఉందాం. Thank you for watching. Keep smiling. Bye bye.